ఆసిఫాబాద్ అనే పల్లె ప్రదేశంలో ఇద్దరు బాలురు మేంగు మరియు మహేష్ విడదీయలేని స్నేహితులుగా పెరిగారు. వారు చెట్లకెక్కడం, రాళ్లు విసురుతూ ఆడడం మరియు ఈ ప్రపంచం కన్నా గొప్పదేనికైనా కలలు కనడం చేసేవారు. కాలం గడిచే కొద్దీ వారి మార్గాలు వేరయ్యాయి. మహేష్ తన కలల కోసం హైదరాబాద్ వెళ్లాడు. అయితే మేంగు తన కుటుంబపు పాత పుస్తకాల దుకాణాన్ని నడిపేందుకు అక్కడే ఉన్నాడు. కొన్ని సంవత్సరాల తర్వాత మేంగుకు మహేష్ నుండి ఒక విచిత్రమైన ఉత్తరం వచ్చింది. చేతితో రాసినది, ఎరుపు ముద్రతో. మరుసటి రోజు పేపర్లో వచ్చింది, మహేష్ కనబడం లేదు. హైదరాబాద్లో అగ్ని ప్రమాదం సంభవించింది. కాని మెంకుకేదో తప్పు జరిగిందని అనిపించింది. మెంకు వాళ్ల మాలియలోని వటవృక్షం వద్దకు తిరిగి వెళ్లాడు. అక్కడ వేరుల క్రింద పాతిపెట్టిన మహేష్ దాచిన నిజాన్ని అతడు కనుగొన్నాడు. అందులో ఒక పెన్ డ్రైవ్ మరియు ఒక చివరి గమనిక ఉన్నాయి. పేర్లు, లంచాలు మరియు ఒకరిని చంపించేంత శక్తివంతమైన రహస్యాలు. ఒక వీడియోలో మహేష్ ముఖం కనిపించింది. అతడు తక్కువ శబ్దంతో జాగ్రత్తగా ఉండండి, కాని అత్యవసరంగా మాట్లాడాడు. ఆ తర్వాత తలుపు మీద మూడుసార్లు స్పష్టమైన మోగులు. నేను అక్కడికి వెళ్లి వచ్చిన విషయాన్ని ఎవరికీ చెప్పలేదు. మేంకు లైట్లు ఆపి పెన్డ్రైవ్ను జేబులో వేసుకున్నప్పుడు అతనికి అర్థమైంది, రహస్యము ఇంకా ముగించబడలేదు. ఇప్పుడు అసలు కథ మొదలవుతుంది.